పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని రాష్ట్రాలు కలిపి postal Gramin Dak Sevak, postal GDS ఉద్యోగాలకు సంబంధించి 21,413 వేకెన్సీస్తో అఫీషియల్గా Notification రిలీజ్ చేశారు. వీటిని ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మీరు మీ మొబైల్ నుండి కూడా అప్లికేషన్ని అప్లై చేసుకోవచ్చు. 21,413 వేకెన్సీస్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే 10th క్లాస్లో లోకల్ లాంగ్వేజ్ మీరు ఒక సబ్జెక్ట్గా కలిగి ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇందులో వ్యాకెన్సీస్ పరంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ 1215 పోస్టులు ఉన్నాయి. అలాగే తెలంగాణలో చూస్తే 519 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా అన్ని రాష్ట్రాలు కలిపితే 21,413 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ Notification వివరాలు చూద్దాం. Gramin Dak Sevak online engagement schedule 1 January 2025. Branch post master, assistant branch post master, Dak Sevaks దీనికి సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి. Registration and submission of online applications వచ్చి 10th ఫిబ్రవరి నుంచి 3rd March వరకు ఇచ్చారు. అందులో ఎడిట్ కానీ కరెక్షన్ కానీ 6th March నుంచి 8th March వరకు ఇచ్చారు. ఇందులో branch post master BPM, assistant branch post master ABPM, Dak Sevak వీటికి సంబంధించి శాలరీస్ చూస్తే బీపీఎంకి 12,000 నుంచి 29,380 వరకు. దీనికి డిఆర్ఎస్ అలవెన్స్, మిగతా అలవెన్స్ అన్నీ కలుపుకుంటే నియర్లీ 20,000 వరకు శాలరీ వచ్చే అవకాశం ఉంది. ఏబిపిఎం are dock Sevak దీనికి వచ్చేసి 10,000 నుంచి 24,470 ఇచ్చారు. దీనికి 15 నుంచి 16,000 వరకు శాలరీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఏజ్ లిమిట్స్ చూస్తే minimum age 18 years, maximum age 40 years ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 years age relaxation, OBC వాళ్ళకైతే 3 years age relaxation, PWD వారికైతే 10 years, 13 years, 15 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఇక క్వాలిఫికేషన్ విషయానికి వస్తే any 10th or matriculation or SSC pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక అదర్ క్వాలిఫికేషన్స్లో knowledge of computer, knowledge of cycling, adequate means of livelihood ఇవి ఇచ్చారు. ఇక సెలక్షన్ క్రైటీరియా చూస్తే the applicants will be short listed for engagement on the basis of a system generated merit list. మన మార్క్స్ ఆధారంగా సిస్టమ్ జనరేట్ చేసిన మెరిట్ లిస్ట్ ఆధారంగా మనల్ని షార్ట్ లిస్ట్ చేస్తారని ఇక్కడ ఇచ్చారు.
ఇక ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు రిజిస్ట్రేషన్కి సంబంధించి ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Stage 1 registration, next stage 2, stage 1 complete అయిన తర్వాత స్టేజ్ 2 అప్లై ఆన్లైన్, దాని తర్వాత ఫీ పేమెంట్ ఉంటుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ముందు ఇవన్నీ ఉండాలని చెప్తారు. Mobile number to be verified through OTP, మనకి ఓటీపీ వస్తుంది కాబట్టి ఒక mobile number, email ID to be verified through OTP, mail ID కూడా వర్క్ చేస్తున్నటువంటిది ఉండాలి. Aadhaar number if available, Aadhaar number ఉండొచ్చు, ఉండకపోయినా పర్వాలేదు. Information about the board of, ఇక్కడ matriculation or 10th class examination certificate ఉండాలి. Scan photo less than 50 KB అని ఇచ్చారు. ఫోటో 50 KB కంటే తక్కువ ఉండేటట్టు అది రెడీ చేసుకోవాలి ఆ ఫార్మాట్లో. Scanned signature less than 20 KB, అది కూడా సిగ్నేచర్ రెడీ చేసుకొని ఉంచుకోవాలి. రిజిస్ట్రేషన్ టైంలో ఇవి అవసరం అవుతాయి. ఇంకా పేమెంట్ ఆఫ్ ఫీ చూస్తే female applicants, SC ST applicants, PWD applicants and trans womens applicants payment of fee is exempted. SC ST వాళ్ళు, పీడబ్ల్యూ వాళ్ళు, ఫీమేల్, ట్రాన్స్జెండర్స్ ఫీ పే చేయాల్సిన అవసరం లేదు. మిగిలిన వారు 100 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఇక లిస్ట్ ఆఫ్ లోకల్ లాంగ్వేజెస్ ఇవి చూస్తే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అయితే తెలుగు లాంగ్వేజ్ లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. అండ్ తెలంగాణకు సంబంధించి చూస్తే తెలుగు ఇక్కడ. ఇంకా మనకు హిందీ కూడా మనం 10thలో ఒక లాంగ్వేజ్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చితే అదర్ అంటే ఇంకా మిగిలిన రాష్ట్రాలు హిందీకి లాంగ్వేజ్ లోకల్ లాంగ్వేజ్ అని ప్రిఫరెన్స్ ఉంది కదా, దానికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దానిపై క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇందులో ఇక్కడ వేకెన్సీస్కి సంబంధించి చూస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇక్కడ డివిజన్ సెలెక్ట్ చేసుకుంటే ఎన్ని పోస్టులు ఉన్నాయనేది మనకు తెలుస్తుంది. అలాగే తెలంగాణ అయితే కూడా తెలంగాణ సంబంధించి ఏ ఏ డివిజన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది మనం అక్కడే చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ స్టేజ్ 1 ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మనకు సంబంధించి అన్ని డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి అది చెప్పాను కదా, ఇక్కడ వ్యాలిడేట్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి వ్యాలిడేట్ మొబైల్ నెంబర్ క్లిక్ చేస్తే మనకు ఒక ఓటీపీ వస్తుంది. దాన్ని ఇక్కడ ఎంటర్ చేస్తే కరెక్ట్గా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే వ్యాలిడేట్ అవుతుంది. ఈమెయిల్ కూడా అంతే, మన ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఈమెయిల్ అని క్లిక్ చేస్తే మన మెయిల్కు ఒక ఓటీపీ వస్తుంది. అది ఇక్కడ ఎంటర్ చేయాలి. మనకు మెయిల్లో ఇన్బాక్స్లో కనబడకపోతే ఒకసారి స్పామ్లో చెక్ చేయండి. అక్కడికైనా ఒక్కోసారి అక్కడ కూడా వస్తూ ఉంటుంది. ఇక్కడ రాలేదని ఇబ్బంది పడద్దు, అక్కడ ఒకసారి చెక్ చేయండి స్పామ్లో ఒకసారి. ఇంకా అప్లికెంట్స్ నేమ్, ఇది ఎస్ఎస్సి 10th class మన సర్టిఫికేట్స్లో ఉన్నట్టుగానే యాజ్ it is ఇక్కడ ఫిల్ చేయండి. ఫాదర్స్ నేమ్ కూడా అంతే, అదే ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఉన్నట్టుగానే ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ ఇక్కడ ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా 10th క్లాస్లో ఏముంటాయో అదే ఎంటర్ చేయండి. జెండర్ సెలెక్ట్ చేసుకోండి. కమ్యూనిటీ, మీరు ఏ దేనికి సంబంధించి ఓబీసీ కావచ్చు, ఎస్సీ, ఎస్టీ are unreserved, EWS ఇది సెలెక్ట్ చేసుకోండి. Year of passing secondary school ఇది కూడా సెలెక్ట్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే నెక్స్ట్ ఫర్దర్ అప్లికేషన్ ప్రాసెస్ ముందుకు వెళ్తుంది. మీ photo, signature, SSC marks card అంటే అది కూడా దగ్గర ఉంచుకోండి. అప్లికేషన్ రిజిస్ట్రేషన్ తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది కదా, అది జాగ్రత్తగా ఉంచుకోండి. ఫర్దర్ ఏదైనా అప్లికేషన్ స్టేటస్ కానీ ఎడిట్ కానీ చేసుకోవాలంటే ఈ నెంబర్నే యూజ్ చేయాల్సి వస్తుంది. అప్లికేషన్ సబ్మిట్ గురించి నెక్స్ట్ వీడియో ఒకటి చేస్తాను. 10th pass అయ్యి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.